నమస్తే, welcome to our channel. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రమంతా జగన్ గాలి వీస్తే ఆ గాలికి ఎదురు నిలబడి గెలిచిన వ్యక్తి vallabhaneni vamsi. ఆ గెలుపుకి ఒక ప్రత్యేకత ఉంది. గన్నవరంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల తొమ్మిదిలో రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచిన బాలవర్ధనరావు, రెండు వేల పద్నాలుగులో గన్నవరంలో వైసీపీ తరపున పోటీ చేసి ఓడిన దుట్టా రామచంద్రరావు, కొత్తగా వైసీపీలో చేరి అతి తక్కువ కాలంలో మాస్ ఫాలోయింగ్ పెంచుకున్న యార్లగడ్డ వెంకటేశ్వరరావు, ఈ ముగ్గురు వైసీపీ వైపు నిలబడగా వంశీ ఒక్కడే టీడీపీ వైపు నిలబడి అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వీచిన జగన్ గాలిని సైతం ఎదిరించి ఎమ్మెల్యేగా గెలిచాడు. టీడీపీలో గెలిచిన తర్వాత నియోజకవర్గంలో పట్టు కోసమో, ఆస్తుల రక్షణ కోసమో, ఇక టీడీపీకి భవిష్యత్తు లేదనే నమ్మకంతోనో, తన మిత్రుడు కొడాలి నాని సూచనల ప్రకారమో కానీ రెండు వేల పంతొమ్మిదిలో భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన వైసీపీ పార్టీలోకి జంప్ చేశాడు వంశీ. వంశీ కమ్మకులానికి చెందిన నాయకుడు అవడం వలన జగన్కు అతని మీద నమ్మకం లేదు, అతని చేరికపై ఇష్టం కూడా లేదు. కేవలం చంద్రబాబు గారి ప్రతిపక్ష నేత హోదా లేకుండా చేయాలనే ప్లాన్లో భాగంగా వంశీని వైసీపీలోకి చేర్చుకున్నాడు. అప్పటికే పార్టీలో, ప్రభుత్వంలో కమ్మవారికి ఎటువంటి పనులు జరగడానికి వీల్లేదు అని జగన్ అంతర్గతంగా నిర్ణయం తీసుకున్న కారణంగా వైసీపీలో చేరిన vallabhaneni vamsiకి చాలా కాలం పాటు జగన్ ప్రాపకం దొరకలేదు. జగన్ ప్రాపకం కోసం అప్పట్లో వంశీ చాలా ప్రయత్నాలు చేశాడు. అందులో భాగంగా జగన్ను ఎప్పుడైనా కలవగలిగే విజయసాయిరెడ్డి అనుచరుడు గుర్రంపాటి దేవేంద్రరెడ్డికి దగ్గరవడానికి ప్రయత్నం చేశాడు. గుర్రంపాటి దేవేంద్రరెడ్డిని కలవడం కోసం వంశీ అనుచరుల్లో ఒకరైన వ్యక్తి అప్పట్లో కొన్నిసార్లు తనకు ఫోన్ చేసిన విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. ఆ తర్వాత కాలంలో దేవేందర్ రెడ్డిని వంశీ కలిశాడు. ఆ విధంగా దేవేందర్ రెడ్డికి దగ్గరైన తర్వాత కొడాలి నాని దేవేందర్ రెడ్డితో కలిసి లోకేష్ గారి జూమ్ కాల్ మీటింగ్లోకి చొరబడిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇక చంద్రబాబు గారిని మానసికంగా వేధించడం కోసం భువనేశ్వరి గారిని తిట్టే విధంగా కమ్మ కులానికి చెందిన వంశీకి బాధ్యతలిచ్చాడు జగన్. భువనేశ్వరి గారిని తిడితే వంశీకి టీడీపీలో శాశ్వతంగా తలుపులు మూసుకుపోతాయి. అప్పుడు ఎలక్షన్స్లో సీటు ఇవ్వకపోయినా వైసీపీలోనే ఉండిపోతాడు. ఆ విధంగా ప్లాన్ ప్రకారం నారా భువనేశ్వరి గారిని తిట్టే విధంగా తాడేపల్లిలో స్క్రిప్ట్ తయారు చేసి వంశీకిచ్చాడు. భువనేశ్వరి గారిని వంశీ అన్న మాటలు వంశీ సొంత మాటలు కాదు, జగన్ ప్లాన్లో భాగంగా అన్న మాటలు. చంద్రబాబు గారిని, లోకేష్ గారిని తిట్టించడం కోసం జీవిడి కృష్ణమోహన్ అనే వ్యక్తి తాడేపల్లిలో స్క్రిప్టులు రాస్తూ ఉంటాడు. ఈ విషయం నేను చెప్పటం కాదు, అప్పట్లోనే వైసీపీ నుండి బయటకు వచ్చిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఇక రీసెంట్గా బీజేపీలో చేరిన రవిచంద్రారెడ్డి కూడా ఆ విషయమే చెప్పడం జరిగింది. స్క్రిప్ట్ ఎవరిదైనా, ప్లాన్ ఎవరిదైనా తిట్టింది వంశీ కాబట్టి అతను ఖచ్చితంగా శిక్షార్హుడు. వారు తిట్టమని చెప్పినంత మాత్రాన తిట్టడానికి వంశీకి బుద్ధి, జ్ఞానం, విచక్షణ అనేవి ఉండాలి. ఎంత జగన్ ప్రాపకం కోసం ఎదురు చూస్తే మాత్రం మాజీ సీఎం కూతురు, మాజీ సీఎం, అలాగే అప్పటి ప్రతిపక్ష నేత భార్య అయిన డెబ్బై ఏళ్ల మహిళ క్యారెక్టర్ గురించి నీచంగా మాట్లాడటం చాలా పెద్ద తప్పు. ఇక్కడ టీడీపీ అభిమానులు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, టీడీపీ ఎమ్మెల్యే మీద టీడీపీ అభిమానులే పగబట్టే విధంగా జగన్ స్కెచ్ వేశాడు అనే విషయం. మర్డర్ చేసిన వ్యక్తి కన్నా చేపించిన వ్యక్తి అసలైన నేరస్తుడు. అలాగే భువనేశ్వరి గారిని తిట్టిన వంశీ కన్నా తిట్టించిన జగన్ అసలైన దుర్మార్గుడు. ఈ విషయాన్ని మరచి కేవలం వంశీ మీదనే పగ పెంచుకున్న కారణంగా జగన్ను కూడా ఈ విషయంలో భాగస్థుణ్ణి చేయాలని